హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే కదా వీడియో ఓపెన్ చేశారు. ఉప్పు మాంసం అంటే ఏంటో తెలుసా? రాయలసీమ భాషలో వట్టి తునకలు. ఆ మధ్య చాలా వైరల్ అయింది కదా రాయలసీమ భాషలో వట్టి తునకలు అని చెప్పేసి, ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఇది కూడా అదే అన్నమాట. కాకపోతే మా నెల్లూరు సైడు ఉప్పు మాంసం అంటారు.
సింపుల్గా చెప్పాలి అంటే మనం చేపల్ని ఏ విధంగా ఎండబెట్టి తింటామో సేమ్ మాంసాన్ని కూడా ఆ విధంగా ఎండబెట్టేసి తింటామన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ అసలు, దాని టేస్ట్ దాందే అన్నమాట. అయితే దీన్ని చికెన్తో చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మటన్తో అయితే చేసుకుంటారన్నమాట. మేమైతే 1.5 కేజీ మాంసం తెచ్చుకున్నాము. అండ్ 1 కేజీ వచ్చేసి కర్రీ వండుకుంటున్నాము. ఇంకొక హాఫ్ కేజీ నేను తీసుకొని మాంసం చేస్తున్నాను. ఓన్లీ వీడియో కోసమే చేస్తున్నాను అనమాట. హాఫ్ కేజీ కంటే తక్కువే ఉండొచ్చు ఈ మాంసము. దీన్ని అయితే ఫస్ట్ మనకి నచ్చిన సైజులో ముక్కలు అయితే కట్ చేయించుకోవాలి.
అండ్ ఆ మాంసాన్ని ముందు వాష్ చేయడానికి లేదు, వాష్ చేస్తే మనం మళ్ళీ ఎండడానికి కష్టమైపోతుంది, స్మెల్ వస్తుంది ఎండేటప్పుడు. సో దానికి వాటర్ తగలకుండా ఉండాలి. ఆ మాంసంలో మనకి సరిపడా ఉప్పు, సరిపడా పసుపు, ఇవి రెండు మాత్రమే వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మాంసానికి తగ్గట్టు మాత్రమే, ఇంకా అదర్ ఇంగ్రీడియంట్స్ ఏమీ మిక్స్ చేయకూడదు. ఓన్లీ పసుపు, ఉప్పు మాత్రమే బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత మాంసం ఎండబెట్టినా అది చివరికి కొద్దిగా అంటే స్మాల్ క్వాంటిటీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకుందే చాలా తక్కువ, ఇది ఎండేసరికి ఇంకా తక్కువ అయిపోతుంది. ఒక ఇద్దరు మనుషులకు సరిపోతుంది అనమాట ఒక్కసారికి. అండ్ ఇది మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక పురుకోస్ దారము అండ్ ఒక దబ్బలం అయితే తీసుకోవాలి. దబ్బలం చూసినారు కదా, నేను ఇదే ఫస్ట్ టైం చూడ్డము. ఇంతకుముందు మా వాళ్ళు చేసినారు కానీ దగ్గర నుంచి అయితే నోటీస్ చేయలేదు. ఆ దబ్బలానికి పురుకోస్ దారం అలా పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మాంసాన్ని ఒకదాని తర్వాత ఒకటి గుచ్చుకోవాలన్నమాట.
యాక్చువల్గా నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి కింద పట్టేసి ఆ పట్ట మీద ఆరబెట్టేసుకోవచ్చు. కాకపోతే మీకు చూపించాలి కదా ప్రాసెస్ ఏంటి, యాక్చువల్ ప్రాసెస్ ఏంటి అని చెప్పి, అందుకని కొంచెం మాంసమైనా కూడా మీకు చూపించడానికే ఇలా చేస్తున్నాను. చూడ్డానికి కబాబ్ లాగుంది కదా. ఇంతకుముందు ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ మాంసం తీసుకొచ్చి ఇలా ఎండబెట్టేసుకొని స్టోర్ చేసుకొని కర్రీ కానీ లేకపోతే ఫ్రై కానీ చేసుకొని తింటూ ఉండేవాళ్ళు. ఇప్పట్లో చేసుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ అప్పట్లో మాత్రం పొట్టేళ్ళని ఎక్కువ కోసే, పండగలకి ఎక్కువ కోస్తారు కదా. సో అలాంటప్పుడు ఎక్కువ మాంసం మిగిలిపోతుంది. సో ఆ మిగిలిపోయిన మాంసాన్ని మనం ఇలా ఈ విధంగా ఎండబెట్టి స్టోర్ చేసుకొని తినేవాళ్ళు అనమాట అప్పట్లో. అండ్ ప్రాసెస్ అయితే అయిపోయింది, ఎండబెట్టేసిన.
ఇది ఎండేసరికి కొద్దిగా అవుతుంది. ఇది వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చేసినారు కదా, రాయలసీమ భాషలో వట్టి తునకలు అని చెప్పేసి చాలా వైరల్ అయింది ఆ వీడియో అయితే. అండ్ మీకు నచ్చితే నా వీడియో కూడా వైరల్ చేయండి ప్లీజ్. నేను ఎండబెట్టుకునిందే కొంచెం మాంసం అయితే దాంతోపాటు పిల్లొచ్చి దాంట్లో కూడా షేర్ కావాలని చెప్పేసి అడుగుతుంది అనమాట. చూడండి ఎలా చూస్తుందో. అట్ the last మాంసం అయితే ఎండిపోయింది. చూడండి ఎంత వచ్చిందో, ఎంత మాంసం ఎంత వచ్చిందో చూడండి. అండ్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. నేనైతే 2 డేస్ ఎండబెట్టినాను. అంటే ఎండని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఎండ ఎక్కువ కాస్తే ఒక రోజులోనే ఎండిపోతుంది, కొంచెం మాంసమే కాబట్టి. సో నేనైతే 2 రోజులు, అంటే ప్రస్తుతం ఎండ అయితే లేదు కాబట్టి 2 డేస్ అయితే ఎండబెట్టినాను. ఆ మాంసాన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
సో ఇవేనన్నమాట ముక్కలు. మా వాళ్ళకి ఇప్పుడే నోరు ఊరుతా ఉంది.
మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని వాష్ చేసుకోవాలి. అంతా ఒకసారి వాష్ చేయకూడదు. మనకు కొద్దిగా కావాలి కాబట్టి ఆ కొద్దిగా తీసుకొని వాష్ చేసుకోవాలి. అంటే నేను చేసిందే కొద్దిగా కాబట్టి నేను మొత్తానికి వాష్ చేసేసుకొని 1కి 2 సార్లు చేసుకోవాలి వాషింగ్ అనేది. అండ్ దాని తర్వాత స్టవ్ మీద బాండిల్ పెట్టేసి దాంట్లో సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని నూనె కాగిన తర్వాత మొత్తం మాంసాన్ని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేపుడు చేసేసుకోవాలి. వేపుడు చేస్తుంటే వస్తున్న స్మెల్ అసలు పక్కింట్లో వాళ్ళు కూడా మన ఇంటికి రావాల్సిందే అనమాట. అంత స్మెల్ వస్తుంది, అంటే అంత నోరు ఊరే స్మెల్ అనమాట. నిజంగా ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మేబీ అందరికీ తెలిసే ఉండొచ్చు, కాకపోతే వెజిటేరియన్స్ మాత్రం తెలియకపోవచ్చు ఈ వంటకం అనేది.
కరివేపాకు.
అంతే, ఇంకా అందరు కూర్చొని తినడమే అన్నమాట. నేనైతే టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పడానికి కూడా టైం లేకుండే ఆస్వాదిస్తా తింటున్నాను. అండ్ పక్కన సీమ ఫస్ట్ టైం తింటుంది, అందుకే ఆలోచిస్తూ ఆలోచిస్తూ తింటుంది. తినిన తర్వాత ఫీడ్బ్యాక్ చెప్తుంది చూడండి, బాగుందంట, పప్పుచారులో అయితే బాగుంటుంది అని చెప్తుంది అనమాట. అవును, పప్పుచారులోకి ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. అంటే ఎండి చేప కూడా పప్పుచారులో బాగుంటుంది కదా. సో ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, ఎంత అన్నమైనా తినేసేయచ్చు. So this is all about the vlog. ఈ రెసిపీ, ఈ వంటకం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి, మీకు ఆల్రెడీ తెలిసినట్టయితే ఒక కామెంట్ వేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతటి వరకు బాయ్.
చాలా ఇయర్స్ అయిపోయింది.